సరే హేమసుందర్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత మూడు రాజధానులను స్వరం ఎత్తుకున్నారు. స్వరం ఎత్తుకుని అందులో వైజాగ్ నుంచి పరిపాలనా రాజధాని చేస్తాను అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ అది దానిపైన అడుగు తీసు అడుగులు అయ్యలేదు.
వాళ్ళు రాజధాని కావాలని కూడా కోరుకోవట్లే అక్కడ వాళ్ళు.
అంటే అదే అని అడుగుతున్నా, ఈ ఇంత రాజధాని చేస్తామన్నా సరే ఓటింగ్ శాతం విపరీతంగా పెరిగింది. అండ్ పుంజుకోవాల్సిన చోట రెండు సీట్లకు మాత్రమే పరిమితమైంది అని మీ సర్వేలో తేలింది కదా, అది ఎందువల్ల మీరు అనుకుంటున్నారు సార్?
వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత, వాళ్ళు చే అనుసరించిన విధానాలు చాలా వరకు జనంలో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకొచ్చినాయి గవర్నమెంట్ మీద. అది చాలామందిలో వచ్చింది. ఓవరాల్గా ఏపీ మొత్తం మీద అది కనిపిస్తుంది. అందువల్ల వాళ్ళ హవా ఉందనుకున్న విజయనగరంలో కూడా అది లేదు. అలాగే రాజధాని వైజాగ్లో ఉండాలని ఎవరూ కోరుకోవట్లా, అది స్పష్టంగా కనిపిస్తుంది మనకి.
అది స్పష్టంగా కనపడుతుంది.
ఆ విజయనగరం, విజయ విశాఖపట్నం ఫలితాలు చూసుకుంటే అది క్లియర్గా కనిపిస్తుంది. లేకపోతే రెండు సీట్లకి పరిమితం అవటం ఏంటి?
అదే రాజధాని కావాలనుకున్న చోట ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం అయితే కనిపించాలి.
అది ప్రభావం ఉండాలి కదా, అది
అలాంటిది ఈవెన్ కీన్ అన్న ఆప్షన్ కూడా లేకుండా కూటమికే ఎక్కువ మొగ్గు ఉండటం అన్నది.
లేకుండా ఎక్కువ మొగ్గు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే, నెక్స్ట్ తూర్పుగోదావరి జిల్లా
నెక్స్ట్ వచ్చేసరికి తూర్పుగోదావరి. ఇది దాదాపు ఏపీలో ఉన్న వాటిలో ఎక్కువ నియోజకవర్గాలు ఉన్నది ఇదే, పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి మొత్తం. ఇక్కడ ప్రత్తిపాడుకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి ఛాన్స్ ఉంది. అలాగే పిఠాపురం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. ఇక్కడ five point nine one percent vote పెరిగింది, nine one percent పెరిగింది,
five point nine one percent అంటే పవన్ కళ్యాణ్ మెజారిటీ పెరిగే అవకాశం ఉంది గెలుపులో.
ఖచ్చితంగా ఉంది.
గెలుపు అయితే పక్క, మెజారిటీ మాత్రం
గెలుపు గెలుపు పక్క మెజార్టీ కూడా అసలు హండ్రెడ్ పర్సెంట్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇక్కడ కాపు ఓట్లు దాదాపు తొంభై వేల ఓట్లు కాపుల ఓట్లే ఉన్నాయి.
అవును.
కాబట్టి వంగా గీతకి భంగపాటు తప్పదనేది నా సర్వేలో తేలింది. ఇది Janasena party power star Pawan Kalyan అత్యధిక మెజార్టీతో గెలుపొందే అవకాశాలు ఉన్నాయి.
ఓకే,
ఇక కాకినాడ రూరల్కి వచ్చేసరికి పంతం నానాజీ గారు పోటీ చేస్తున్న సీట్ ఇది. ఇది one point three three percent Janasena party అభ్యర్థి. ఇక్కడ ఓటు పెరిగింది కాబట్టి జనసేన పార్టీ అభ్యర్థికి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి.
పైగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయటం ఆ వేవ్ అంతా
అవును, అవయవంతా ఉంటుంది కదా అట్లా. ఇక పెద్దాపురంకి వచ్చేసరికి ఇది తెలుగుదేశం పార్టీ విజయావకాశాలు ఉన్నాయి. అలాగే కాకినాడ సిటీ కూడా తెలుగుదేశం పార్టీకి. అర్బన్ వాటర్లో రూరల్ వాటర్లో మన వేరియేషన్ కూడా చూసుకోవాల్సి వస్తుంది. అర్బన్ వాటర్లో ఎప్పుడూ మొగ్గు ఉంది, కూటమికే అనుకూలంగా ఉంది. అర్బన్ వాటర్లో వ్యతిరేకత చాలా ఉంది అసలు గవర్నమెంట్ మీద. రూరల్ వాటర్లో నిరుపేదల్లో మాత్రం జగన్కి అనుకూలంగా ఉన్నారు. కానీ మిగతా వాళ్ళంతా మధ్యతరగతి వాళ్ళు కానీ ఎబో మధ్యతరగతి అంతా కూడా మార్పు రావాలని కోరుకుంటున్నారు. రామచంద్రాపురం TDP కే ఉంది. తర్వాత ముమ్మిడివరం కూడా TDP కే అనుకూలంగా ఉంది. ఇక అమలాపురం ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ మాత్రం కొద్దిగా టఫ్ ఫైట్ ఉంది. అయినా నేను YSRCP ఖాతాలోనే వేశాను అమలాపురంని. తర్వాత రాజోలు కూడా ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ మైనస్ పోలింగ్ పెరగల, తగ్గింది, minus two three minus one one అలా వచ్చింది. రాజోలు కూడా YSRCP ఖాతాలోనే నేను వేశాను. ఇక పి గన్నవరం, ఇది ఎస్సీ నియోజకవర్గమే. ఇక్కడ one point six one percent ఓట్లు పెరిగినా కానీ ఇది YSRCP ఖాతాలోనే వేశాను నేను. తర్వాత కొత్తపేటకు వచ్చేసరికి ఇది YSRCP కి అనుకూలంగా అనిపించింది నాకైతే. ఇక మండపేట, ఇది తెలుగుదేశం విజయ అవకాశాలు మండపేటలో ఉన్నాయి. ఇక రాజానగరం వచ్చేసరికి ఇది జనసేన పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అనపర్తి బీజేపీ అభ్యర్థి పొత్తులో భాగంగా బీజేపీకి వచ్చింది కాబట్టి బీజేపీ అభ్యర్థి గెలుపు అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజమండ్రి అర్బన్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. రాజమండ్రి రూరల్లో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. ఇక తుని వచ్చేసరికి ఇక్కడ ఓటు శాతం పెరగలేకపోయినా కానీ తునికి TDP కి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తర్వాత Rampachodavaram minus two point six zero six poll తగ్గింది, ఇది తగ్గింది ఇది YSRCP కి అనుకూలంగా ఉంది.
శాతం తగ్గింది.
అట్లా ఈ పంతొమ్మిది నియోజకవర్గాల్లో TDP కి తొమ్మిది, జనసేన పార్టీకి మూడు, బీజేపీకి ఒకటి, YSRCP కి ఆరు అలా ఉంది. ఇది ఆరు సీట్లకి ఛాన్స్ ఉంది.
గోదావరి జిల్లాలో ఆరు సీట్లు మాత్రం కైవసం చేస్తారు
నాకు తెలిసి ఇంకా రెండు సీట్లు తగ్గినా ఆశ్చర్యపడక్కర్లా గోదావరి జిల్లాలో, ఎందుకంటే గోదావరి జిల్లాలో అనేది చాలా కీలకం.
గోదావరి జిల్లాల వరకు. కీలకం, గెలుపుని నిర్దేశించే అవకా
అది నిర్దేశించేది అధికారంలో మార్పు మారాలంటే గోదావరి జిల్లాల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఆ జిల్లాలో మార్పు ఉంటేనే. ఓకే,
ఇక వెస్ట్ గోదావరి జిల్లాకు వచ్చేసరికి కొవ్వూరు, కొవ్వూరు అనేది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ ఇది YSRCP కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నిడదవోలు జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేశారు, వాళ్ళకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆచంట TDP కి అనుకూలంగా ఉంది, ఇక్కడ three point six five percent ఓట్లు పెరిగినాయి. తర్వాత పాలకొల్లు అనేది TDP కి అనుకూలంగా ఉంది. నరసాపురం జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేశారు, వాళ్ళకే విజయ అవకాశాలు ఉన్నాయి. అలాగే భీమవరం జనసేన పార్టీకి విజయ అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఉండి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేశారు, ఇక్కడ టూ పర్సెంట్ పెరిగింది పోలింగ్ శాతం కూడా, TDP కే విజయ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తణుకు కూడా TDP అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత తాడేపల్లిగూడెం జనసేన అభ్యర్థికి ఛాన్సెస్ ఉంది ఉన్నాయి. ఉంగుటూరు కూడా జనసేన పార్టీ అభ్యర్థి గెలుపొందే ఛాన్సెస్ ఉన్నాయి. దెందులూరు ఇక్కడ టఫ్ ఫైట్ నడుస్తుంది కానీ YSRCP కి అనుకూలంగా ఉంది. ఓట్ల పెరుగు శాతం పెరుగుదల ఉన్నా కానీ one point five one percent పెరిగినా కానీ కొంత చింతల చింతమనేని మీద ఉన్న కొంత వ్యతిరేకత, కొంత అబ్బయ్య చౌదరి మీద ఉన్న కొన్ని అంశాలు ఆయనకు అనుకూలంగా మారటం వల్ల వైసీపీ అభ్యర్థికి ఛాన్సెస్ ఉన్నాయి.
చింతపనేని విజయం సాధించే అవకాశాలు ఉన్నాయంటారు
కీన్ కానీ కీన్ ఫైట్ నడుస్తుంది కానీ నేను YSRCP కే వేశాను ఇది.
YSRCP ఖాతాలో.
తర్వాత ఏలూరు వచ్చేసరికి TDP కి అనుకూలంగా ఉంది. గోపాలపురం కూడా TDP కి అనుకూలంగా ఉంది. చింతలపూడి ఇది TDP కి అనుకూలంగా ఉంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఎస్టీలు దాదాపు వాళ్ళందరూ కూడా TDP కే మొగ్గున్నారు కాబట్టి వాళ్ళు ఎస్సీ ఎస్టీలు ఓటు ప్రభావం ఎక్కువ ఉన్నా కానీ ఇది TDP ఖాతాలో నేను వేశాను.
సార్, అంటే యూజువల్గా ఎస్సీ ఎస్టీలు వైసీపీ పార్టీకి సపోర్ట్ అని రెండు వేల పంతొమ్మిదిలో అది ఒకసారి ప్రూవ్ అయింది. కానీ ఈసారి వచ్చేసరికి majority of the S T seat turn అవడానికి రీజన్ ఏంటి?
కొంత మాదిగల్లో మార్పు వచ్చిందండి.
రీజన్ ఏంటంటారు?
ఎస్టీల్లో కొంత మాదిగల్లో మార్పు వచ్చింది బాగా. ఎందుకంటే ఎస్సీలు వెళ్ళేదారులు వెళ్ళట్లా, ఆ క్రిస్టియానిటీ కానీ ఏదన్నా కానీ కొంత ప్రభావం చూపినా కానీ ఈసారి ఏంటంటే సాలిడ్గా వాళ్ళకే పడే అవకాశం అయితే లేదు.
ఓకే,
కొంత ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కూడా చదువుకున్న వాళ్ళలోనూ వాళ్ళలో కూడా చాలా మార్పు వచ్చింది. కాబట్టి ఆ చింతలపూడిలో ఫలితం మళ్ళీ TDP కి అనుకూలంగా మారింది. తర్వాత అండి పోలవరంకి వచ్చేసరికి ఇది కీన్ కంటెస్ట్లో ఉందండి.
పోలవరం
నువ్వా నేనా అన్నట్టుగానే పోలవరంలో పరిస్థితి అయితే ఉంది. ఇట్లా చూసుకున్నప్పుడు వెస్ట్ గోదావరికి వచ్చేసరికి మొత్తం ఉన్న పదిహేను స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి ఏడు, జనసేన పార్టీకి ఐదు, YSRCP కి రెండు మాత్రమే ఉన్నాయి. కీన్ కంటెస్ట్ ఒకటి ఉంది
ఇక్కడ రెండు స్థానాలు, అంటే మొత్తం గోదావరి జిల్లాల్లో ఎనిమిది స్థానాలు గెలుస్తుంది అంతే.
అంతే అంతే.